రైమన్ బాగా సేవలు ఇంటి ముందు రోడ్డు వేసినాక బాగా తీస్తుంది, లేకుంటే యాడ్ తీస్తుంది.
జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు. సాధిద్దాం జ్యోతిరావు పూలే గారి ఆశయాలు, సాధిద్దాం జ్యోతిరావు పూలే గారి ఆశయాలు, సాధిద్దాం జ్యోతిరావు పూలే గారి ఆశయాలు, సాధిద్దాం జ్యోతిరావు పూలే గారి. జిల్లాలి పుట్టారేణుకమ్మ గారి నాయకత్వం, జిల్లాలి పుట్టారేణుకమ్మ గారి నాయకత్వం. జై జగన్. మన అందరికీ తండ్రి అయినటువంటి మన బీసీలకు ఒకటే పితామహుడు కాదు కానీ మన భారతదేశ ప్రజలందరికీ పితామహుడైనటువంటి జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతిని జరుపుకోవడము మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుపుకోవడం చాలా సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన పూర్వీకులను, మన పెద్దలను, మన సాంఘిక సంస్కర్తలను గౌరవించు గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి పెద్దలను మనము గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయితే కూడా సాంఘిక ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేటివి మనందరికీ తెలుగు పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఇబ్బందులకు ఎవరు ఈ మనం ఇది కాకుండా ఐకమత్యంతో ఒకరి సమస్యను ఒకరు మన పెద్దల దగ్గరికి తీసుకెళ్లి మనం యూనిటీగా ఉండి మనం ఆ అడుగుజాడల్లో మరి నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
గారి ఆదేశాల మేరకు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి దినోత్సవానికి వచ్చినటువంటి పెద్దలు వై రుద్రగౌడ్ గారికి, అలాగే సునీల్ గారికి, అలాగే నా తోటి కౌన్సిలర్లకు, కార్యకర్తలకు, మండల నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే ఈ సందర్భాన్ని ఎందుకొరకు మనము వర్ధంతులు జరుపుతున్నామంటే, ఆనాడు ఆయన ఉన్నటువంటి సమయంలో అంటే దాదాపుగా పద్దెనిమిదవ శతాబ్దం అంటే పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది ఆ సంవత్సర ప్రాంతంలో ఆనాడు అంటరానితనం కావచ్చు, అలాగే సామాజిక బహిష్కరణ, అలాగే కుల వివక్షత, అలాగే ఈ స్త్రీలపై అనేక రకమైనటువంటి హింసాకాండ దౌర్జన్యాలు జరిగే సందర్భంలో ఈయన ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అనుకూలంగా చేసుకొని ఎలాగైనా సరే ఇటువంటి అంటరానితనం కానీ, అలాగే అస్పృశ్యత, కుల వివక్ష.
జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు. సాధిద్దాం జ్యోతిరావు పూలే గారి ఆశయాలు, సాధిద్దాం జ్యోతిరావు పూలే గారి ఆశయాలు. జిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క వర్ధంతి కార్యక్రమం కానికి వచ్చినటువంటి పెద్దలకు, పార్టీ నాయకులకు, పెద్దలకు, కౌన్సిలర్లకు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలు ఏదైతే ఉన్నాయో అట్టడుగున ఉన్నటువంటి బీదల్ని మరి వాళ్ళందరితో పాటు సమానంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అట్టడుగున ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి వారిని వాళ్ళు అందరితో సమానం ఉండాలంటే మొదట చదువు ఉంటే బాగుంటుంది, చదువు నేర్చుకుంటే బాగుంటుంది, చదువు ద్వారా అందరూ కూడా బాగా ఉన్నతమైనటువంటి స్థానానికి పోయేదానికి ఒక అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో జ్యోతిరావు పూలే గారు వారి యొక్క భార్యను కూడా మరి టీచర్గా చేయడము సావిత్రిబాయి పూలే గారు మరి ఆమె ఆదర్శంగా తీసుకొని అట్టడుగునున్నటువంటి ఆడవాళ్ళను కూడా, అంతకుముందు ఆడవాళ్ళు కూడా బయటకు రావాలంటే కూడా భయపడే పరిస్థితి ఉండేది. అటువంటి వారిని మరి అన్ని విధాల చదువు వారి యొక్క భార్య చేత స్కూల్ టీచర్గా చేయడం, వాళ్ళ ద్వారా చదువు నేర్చుకొని చాలామందికి విద్య నేర్పించడం అనేది మరి ఆ మహిళలను ముందుకు తీసుకుపోయేదానికి ఆనాడు చేసినటువంటి కృషిని సావిత్రిబాయి పూలే గారిని మనం మర్చిపోరాదు. అదేవిధంగా మరి ముఖ్యంగా ఏమంటే అట్టడుగున ఉన్నటువంటి ఏదైతే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఉన్నారో వారిని ముందుకు తీసుకుపోయేదానికి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అట్టడుగున ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళని ముందుకు తీసుకోవాలని ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఏదైతే మన అంబేద్కర్ గారి ఆశయాలు అయితేనేమి, అదే మాదిరిగా జ్యోతిరావు పూలే ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోయేదానికి మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోయి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యాలు చేయడం అనేది మన వైఎస్ఆర్సీపీ పార్టీకి దక్కిందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదే మాదిరిగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.